పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రచార నిమిత్తం వారి మేనల్లుడు సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్ గారు ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో పలు పంచాయతీలను కవర్ చేసుకుంటూ వారి రోడ్డు షో సాగడం జరిగిందండి. అది ముగించుకుని, విజయవంతంగా ముగించుకుని తిరిగి మళ్ళీ వెనక్కి వస్తున్నప్పుడు తాడిపర్తి గ్రామం నుంచి దాటుతున్నప్పుడు ఆ సందర్భంలో కొంతమంది వాళ్ళని గూండాలనాలా, రౌడీలు అనాలా, మరి వాళ్ళని ఏ విధంగా సంబోధించాలో మాకు తెలియదు. కానీ వాళ్ళు కొన్ని గాజు సీసాలు, మరి ఏ సీసా మాకు తెలియదు కానీ కొన్ని గాజు సీసాలు మరియు కంకర రాళ్లు ఆయన మీదకి, సాయి ధరమ్ తేజ్ గారిని ఎయిమ్ చేసుకుంటూ ఆయన మీదకి విసిరే ప్రయత్నం జరిగింది. కానీ అవి ప్రమాదశాత్తు సాయి ధరమ్ తేజ్ గారిని తప్పించుకుని కింద ఉన్న మా జనసైనికుడు శ్రీధర్ తలకి చాలా బలమైన గాయం తాకడం జరిగింది. మరి మీరు అనుకోవచ్చు, సాయి ధరమ్ తేజ్ గారిని కొడతానికి ప్రయత్నించాము, జన సైనికుడు కదా, వీళ్ళెవరూ ఏం పట్టించుకోరేమో అని. మాకు సాయి ధరమ్ తేజ్ గారికి గాయం తగిలితే ఎంత బాధపడతామో, మా జన సైనికుడు గాయం తగిలినా కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అంతే సీరియస్ గా తీసుకుంటారు. మరి మీలాగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా చిన్న గులకరాయి తగిలిందో లేదో తెలియని రాయికి ఇంత బ్యాండేజ్ చేసుకుని రాష్ట్రం అంతా మీరు చేసిన డ్రామాలు, మీరు చేసిన సింపతి డ్రామాలా కాదండి. ఇక్కడ జన సైనికులు రక్తం కళ్ళలో చూశారు ఈ రోజు మీరు పిఠాపురంలో. మా జన సైనికుడు తల నుంచి చిందిన ప్రతి రక్తం బొట్టు రేపు ఎన్నికల్లో మా జన సైనికులు మరింత కసితో పనిచేస్తారు. అంటే ప్రచారమే మిమ్మల్ని చేసుకోనేమో, ఎలక్షన్ ఎలా చేస్తాం, మాకు వార్నింగ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారా మీరు? కడప నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చారు, కడప రౌడీలు పిఠాపురంలో తిరుగుతున్నారని చెప్పని నాగబాబు గారు ఎప్పుడో ప్రస్తావించారు. అది ఏమీ లేదు అబ్బెబ్బే అని చెప్పని చెప్తున్న మీరు ఈరోజు ఏం సమాధానం చెప్తారు? మరి మా జన సైనికుడు తలకి జరిగిన గాయం కానివ్వండి, మరి స్వయంగా ఎస్ఐ గారికి తగిలిన రాయి కానివ్వండి, ఎవరు విసిరితే వచ్చింది? మరి గతంలో ఏమీ లేకుండానే
ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. జై హింద్.